పదవ తరగతిలో డి గ్రేడ్లో ఉన్న విద్యార్థులకు, ఫెయిల్ అయ్యే అవకాశం ఉన్న విద్యార్థులకు రెసిడెన్షియల్ పద్ధతిలో మెరుగైన ఫలితాలు సాధించుటకు ట్రైనింగ్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు పదవ తరగతిలో డి గ్రేడ్ పరీక్షల్లో ఫెయిల్ అయ్యే అవకాశం ఉన్న విద్యార్థులకు రెసిడెన్షియల్ పద్ధతిలో మెరుగైన ఫలితాలు సాధించుటకు ట్రైనింగ్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. కావున డెబ్బై ఎనిమిది మంది బాలురు స్థానిక బీసీ రెసిడెన్షియల్ హాస్టల్లో, పన్నెండు మంది బాలికలు కస్తూరిబాయ్ గాంధీ బాలికల విద్యాలయంలో మండల విద్యాశాఖ అధికారులు ఆధ్వర్యంలో చేర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు డి లక్ష్మీదేవి, హెచ్ఎన్ తిప్పేస్వామి, ప్రధానోపాధ్యాయులు Gopichand, B C Thimmappa, L Srinivasulu, Nagaraju, Ramachandra Reddy, K G B V principal Nirmala, ఉపాధ్యాయులు K Nagaraj, J Jayaramulu, M I S coordinator Dadavali, సిఆర్పిలు మహేష్, మోహన్ బాబు, నాగభూషణ పాల్గొన్నారు. మరిన్ని వివరాలను విద్యా అధికారుల ద్వారా తెలుసుకుందాం.
మన పిల్లలకి మన పాఠశాలలో మరి మీ ఆ, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ ఏదో సమస్యల వల్ల పిల్లలు కొంత పాస్ అవ్వడానికి దగ్గరలో ఉన్నారు. కాబట్టి వాళ్ళని అందరినీ పాస్ చేయాలనే గవర్నమెంట్ ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకొని, ఇంట్లో మరి మీకు చదువుకోవడానికి అవకాశం ఉందో లేదా స్కూల్కి పోవడానికి అవకాశం ఉన్నాయో లేదో అని గమనించేసి, బీద పిల్లలు ఎవరైనా ఉంటారు కాబట్టి వాళ్ళని కంపల్సరీగా పాస్ అవ్వడానికి దగ్గర ఉన్నారు కాబట్టి ఇంకా కొంత కూర్చోబెట్టించి, వాళ్ళని ఒక చోట వాళ్ళకి భోజనం పెట్టించి, వాళ్ళకి మంచి టీచర్స్ని ఇచ్చి, వాళ్ళని ఈ ముప్పై రోజులు బాగా చదివించినట్లయితే అందరూ ఖచ్చితంగా పాస్ అవుతారు. కాబట్టి పిల్లవాడిని ఫెయిల్ చేయకూడదనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఒక మంచి నిర్ణయం తీసుకొనింది. కాబట్టి వీళ్ళందరూ కూడా ముప్పై రోజుల పాటు ఇక్కడే ఉంటారు. మీరు ఎప్పుడు కూడా ఇంకా పండగలు కానీ పబ్బాలు కానీ పిలుచుకుపోకుండా వాళ్ళు ఇక్కడే అప్ టు ఎగ్జామ్ వరకు, ఎగ్జామ్ స్టార్ట్ అయ్యేంత వరకు ఇక్కడే ఉంటారు, ఎగ్జామ్ అయిపోయేంత వరకు. కాబట్టి అంతవరకు వాళ్ళు చదువుకోవడానికి మీరు తల్లిదండ్రులు కోఆపరేట్ చేయండి. ఇంకా బాగా వెనుకబడి ఉండే వాళ్ళందరినీ కూడా ఇక్కడ కెపాసిటీ యాభై మంది కెపాసిటీ ఉంది. యాభై మంది మగపిల్లలు ఇక్కడ కూర్చొని బీసీ హాస్టల్ వెల్ఫేర్లో, వెల్ఫేర్ హాస్టల్ బీసీ కుందుర్పిలో చదువుకోవడానికి అవకాశం ఉంది. మనం వేరే మండలాల వాళ్ళు కూడా ఇక్కడ కూడా అవకాశం ఉంది రావడానికి. కాబట్టి మన మండలంలోనే దాదాపుగా నూట ముప్పై ఐదు మంది దాకా ఉన్నారు.
మీరు లేట్గా ఉన్నట్లయితే ఎవరైనా పేరెంట్స్ వెనకబడిన హెడ్ మాస్టర్స్, టీచర్స్ అందరూ కూడా చెప్తారు. మేము ఎంఈ వాళ్ళందరూ కూడా వచ్చి చెప్తాము. మన స్కూల్లో అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే కొంతమంది తల్లి పిల్లలు మేము దూరం పోలేము అనేటట్లు చెప్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు నష్టపోతారు. ఇక్కడ టీచర్స్ ఉంటారు, భోజనం పెడతారు, రాత్రిపూట్ల చదివిస్తారు, తెల్లవారుజాము కాడ లేపిస్తారు. ఎగ్జామ్ వరకు ఆ పిల్లవాళ్ళని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ పరీక్ష పాస్ అవ్వడానికి అయ్యే మొత్తం తర్ఫీదంతా ఇక్కడే ఇస్తారు. కాబట్టి మీరు తల్లిదండ్రులు దయచేసి వాళ్ళు కోఆపరేట్ చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఈ అకాడమిక్ ఇయర్లో పదవ తరగతి ఖచ్చితంగా పాస్ అవుతారనమాట. కాబట్టి ఇది గుర్తు పెట్టుకొని మీ పిల్లల్ని మంచి పాస్ అవ్వడానికి సహకరిస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
అందరూ పాస్ కావాలనే ఉద్దేశంతో మీకు తల్లిదండ్రులకి విన్నవించుకుంటున్నాం ఇక్కడ.
వస్తాడు, ఫోన్ చేస్తాను.
కాబట్టి మీరు కూడా ఏం చేస్తారంటే అసింతకి సింతకి పిల్లల్ని బయటకు తీసుకెళ్ళకోకుండా ఈ నలభై రోజులు exams అయిపోయే వరకు మీ పిల్లల్ని ఇక్కడే పెట్టండి. మీరు అప్పుడప్పుడు వచ్చి చూసుకొని పోయినా సంబంధం లేదు, కానీ బయటకు మాత్రం తీసుకెళ్ళొద్దండి. ఇంటికి వస్తే మళ్ళీ వాళ్ళు ఒక వారం రోజులు అక్కడే స్టాగ్నేషన్ అయిపోతారు. అట్లా కాకుండా పిల్లలు మీరు కూడా జాగ్రత్తగా ఇక్కడే చదువుకుంటే, మీరంతా సిడి గ్రూప్ వాళ్ళు మాకు తెలుసు, కానీ సిడి గ్రూప్ అంటే ఏని దాటేసేలా మీరు ఏ గ్రూప్లోకి వెళ్ళిపోలే మీరు అసలు. అట్లా చదవాలి ఇక్కడ ఈ రెండు రోజులు, I mean ఈ ఫార్టీ డేస్ మీరు ఇక్కడ చదువుకొని మంచి మార్క్స్తో పాస్ అయినారంటే మీ తల్లిదండ్రులకి మంచి పేరు వస్తుంది. గవర్నమెంట్ ఎంతో ముఖ్య ఉద్దేశంతో ఇక్కడికి మిమ్మల్ని పంపించి మీకు అన్ని సౌకర్యాలు సమకూర్చి ఇక్కడ చదివిస్తుందంటే మన నిజంగా మీరు అదృష్టవంతులే. ఒకానొకప్పుడు ఎవరు ఏం పట్టించుకునేవాళ్ళు కాదు పిల్లల్ని. మేము చదివే టైంలో చదువుకుంటారులే, ఉంటారులే, పోతారులే అనుకునేది గవర్నమెంట్ కూడా. మా కోసం ఏమి ఎవరు చేయలేదు అప్పట్లో. ఇప్పుడు మీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది గవర్నమెంట్.
ఉండే భావన ఏమంటే టౌన్లో బాగా ఉంటాయి స్కూల్స్, టౌన్లో బాగా చెప్తారు, ట్యూషన్లు ఉంటాయి బాగా అని ఒక భావన ఉంటుంది. ఇప్పుడు అంతా లేదు. ఇప్పుడు పల్లెల్లో కూడా మన ఊరికి కూడా మనకి ఇన్ని సౌకర్యాలతో కూడినటువంటి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఒక్కటే ఇక్కడ చదువుకోవడమే ఒకటి. ఎందుకంటే మేడం చెప్పింది, ప్రభుత్వం అన్ని వసతులు కల్పిస్తోంది. మీ నుంచి నయా పైసా ఆశించకుండా ప్రభుత్వం ఒక సౌకర్యాన్ని ఏర్పాటు చేసినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవడం మన బాధ్యత. మన పిల్లలను మనము, ఎందుకంటే ఆ పిల్లలు మీ పంటలు కదా.
తర్వాత ఫోన్లు ఎవరో ఇవ్వద్దండి ఎవరికి.
ఎందుకంటే భవిష్యత్తులో పెరిగి పెద్ద అయ్యి వాళ్ళు సంపాదించినా లేకపోతే మంచి పేరు తెచ్చినా ఎవరికి వస్తుంది?
ఆ.
మీకే వస్తుంది.
మనకే మనకే కదా.
ఎందుకంటే పాఠశాలలో ఎంతోమంది ఎన్నో వేల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు, వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీ పిల్లలు మీ దగ్గర ఉంటారు, కాపాడినా రేపు పొద్దున భవిష్యత్తులో మంచి పేరు తెచ్చినా అది మీకే. కాకపోతే దాని పునాది మాత్రం ఇప్పుడే ఈ పదో క్లాస్ కొంచెం బాగా చదివి పరీక్షలు బాగా రాసి మంచి మార్కులతో పాస్ అయిపోతే పై స్థాయికి వెళ్ళిపోతారు.
ఉంటాయి. కొంతమందికి తల్లిదండ్రులు మరి ఇంట్లో ఏదైనా పని చెప్పే పరిస్థితులు ఉండొచ్చు, లేదంటే పిల్లవాళ్ళకి తల్లిదండ్రులు అందుబాటులో లేని పరిస్థితులు ఉండొచ్చు, చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండొచ్చు. మరి అవి చదువుకు ఆటంకం అవుతామని మరి రెసిడెన్షియల్ మోడ్లో సిడి గ్రేడ్ విద్యార్థులు, మరి అదేవిధంగా లాంగ్ ఆబ్సెంట్ ఉండే విద్యార్థులందరినీ ఒక చోటుకు చేర్చి మండలంలో ఉండే వాళ్ళందరినీ ఇక్కడ మరి బీసీ హాస్టల్లో ఇక్కడ వసతి అనేది ఏర్పాటు చేసి వీళ్ళకి భోజన సదుపాయాలు కూడా కల్పించి మరి సెషన్ వారీగా ఉపాధ్యాయులు కూడా ఇక్కడ బోధించేదానికి ఇక్కడ నియమించి మరి అందరూ పాస్ అయ్యేదానికి సులభమైన మార్గాల్లో, అంటే ముఖ్యమైన ప్రశ్నలకి ఏ విధంగా సమాధానాలు మనం రాయాలి, మరి ఆ సమాధానాలను నేర్పుతూ ఖచ్చితంగా అందరూ నూటికి నూరు శాతం అందరూ పాస్ కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.